హాయ్ అండి, welcome back to our channel Anu little son. Ugadi ఈరోజు వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఉగాది రోజు ప్లస్ ఉగాది ముందు రోజు. ఇవాళ శ్రీరామనవమి అయితే ఉగాది వ్లాగ్ అంటున్నారు, ఏంటి అనుకుంటున్నారా? అది పెట్టడం కుదరలేదండి, అందుకని మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇంకా ముందు రోజు నైటే గ్యాస్ స్టవ్ ఇవన్నీ క్లీన్ చేసుకొని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా ఈ రోలు ఇవన్నీ పూజించుకు మనం ఫెస్టివల్స్ అంటే ఇవన్నీ మన సాంప్రదాయాల్లాగా అన్నీ చేసుకుంటాం కదా, అట్లాగే నేను మా ఇంట్లో చిన్న రోలు ఉంటే దాన్ని అయితే ఇట్లా పూజించేసుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. తర్వాత గ్యాస్ స్టవ్ వెనకాల కూడా ఒక చిన్న బొట్టు అయితే పెట్టుకొని తర్వాత రోజు ప్రసాదానికి కావాల్సిన అవైతే మినపప్పు అవన్నీ నానబెట్టేసుకున్నా. ఇంకా స్టవ్ను కూడా క్లీన్ చేసేసుకొని స్టవ్కి అయితే బొట్లు పెట్టేసుకున్నాను. ఏం లేదు, తర్వాత రోజు లేచిన తర్వాత హడావిడి లేకుండా ఈ పనులన్నీ చేసుకుంటే కొంచెం ప్రశాంతంగా అయితే పూజా ప్రసాదాలు అయితే చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బయట ముగ్గు అయితే పెట్టేసుకొని తర్వాత గడప అయితే పూజ చేసుకుంటున్నాను. అది ఎందుకో తెలీదు, గడప పూజిస్తేనే పండగ అనే ఫీలింగ్ వస్తుంది నాకు. మేబీ అది ఆ ఫీలింగ్ ఎందుకు వచ్చిందో తెలియట్లేదు. గడప పూజించడం అంటే చాలా ఇష్టం. అదేమని ఓ అని పెద్ద వచ్చేసేమో డిజైన్స్ అనుకోకండి, ఇష్టమన్నానని. నాకు ముగ్గులు వేయడం అంత పెద్ద బాగా ఏం రాదు, కాకపోతే వేయాలి కాబట్టి వేస్తాను. ఇంకా ప్రసాదం కోసం అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. గారెల పిండి అయితే రుబ్బి పక్కన పెట్టేసుకొని పొంగల్ పెడదామని చెప్పి బియ్యము, పచ్చెనపప్పు, పెసరపప్పు కడిగి పొంగల్ దబర్లో అయితే వేసి పాలు పోసి స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇంకో పక్క గారెలు చేస్తున్నాను కదా, అందులోకి సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ మళ్ళీ కర్రీస్ చేయలేక సాంబార్ చేసేస్తే వడలోకి ఆఫ్టర్నూన్ లంచ్లోకి రెండు పనికొస్తాయని చెప్పి ఈ లోపల మన పొంగల్ అయితే పొంగొచ్చేసింది. తర్వాత కొంచెం పాలు ఇంకా వేస్తే బాగుండు అని చెప్పి ఇంకొంచెం అయితే పాలు వేసాను. పా ఇంకా పొంగల్లోకి నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్ ఇవైతే కొంచెం అట్లా రోస్ట్ చేసి పొంగల్లో అయితే కలిపేసుకోవాలి కదా. మరీ ఎక్కువే లేదు, కొంచెమే లే. జీడిపప్పులు అయితే కొంచెం ఎక్కువే వేసాను, ఎందుకంటే మా పెద్ద బాబుకి బాగా ఇష్టం జీడిపప్పులు. ఇప్పుడు చిన్నోడు కూడా స్టార్ట్ చేశాడు తినడం.
ప్రసాదం కోసం పరమాన్నం అయితే రెడీ. కొన్ని దగ్గరలో బెల్లం పొంగలి అంటారు, కొన్ని దగ్గర పరమాన్నం అంటారు. మా సైడ్ పొంగలనే పిలుస్తారు. ఇంకా గా పప్పు సుక్కీలు చేసేసి సాంబార్ కూడా అయిపోయింది. అవి అయితే పక్కన పెట్టేసి ఇంకా పూజ గదికి అయితే వచ్చేసాను. పూజ గదిని అంతా శుభ్రం చేసుకుంటున్నాను. అంత నీట్గా తుడిచేసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను ఆ పీఠంకి. తర్వాత ఒక్కొక్కటిగా దేవుళ్ళన్నిటికి కూడా పెట్టేశాను. ఫస్ట్ వినాయకుడిని పెట్టుకుంటాం కదా మనం, ఎవరివైనా సరే ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడు పూజ చేసే కదా మొదలు పెడతారు. అందుకని వినాయకుడికి అయితే ఫస్ట్ బొట్లు పెట్టి పెట్టేసుకున్నాను. ఇంకా కొరవ దేవుళ్ళన్నిటికీ బొట్లు పెట్టి కింద ప్రసాదం పెట్టుకోవడానికి ఒక పీట వేసుకుంటాం కదా మనం, ఆ పీటను కూడా కొంచెం అట్లా పసుపు రాసేసి ముగ్గు అయితే వేసి రెడీ చేసుకుంటున్నా. చెప్పాను కదా నాకు ఓ ముగ్గులైతే ఏం రావు, ఇంకా ఎలాగో వచ్చి వచ్చినా రాకపోయినా వేసుకోవాలి కదా అని ముగ్గులు అయితే ఏదో నాకు వచ్చింది వేస్తున్నాను. ఈ పద్మం ముగ్గు అయితే వచ్చు, అదే వేస్తాను రోజు. కాకపోతే కొన్ని కొన్ని వచ్చు, ఇదైతే వేస్తే బాగుంటుంది అని చెప్పి బయట కూడా ఎక్కువ మ్యాక్సిమం ఇదే వేస్తాను ఎక్కువగా. ఇంకా పీట కూడా పూజ చేసి వాటికి కూడా పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మనం ప్రసాదం పెట్టుకునే పీట అయితే రెడీ అయిపోయింది. ఇంకా పూలన్నీ తెచ్చుకొని, బయటేం కాదు మా అపార్ట్మెంట్ కిందే చెట్లు ఉన్నాయి, అక్కడ మంచిగానే వస్తాయి. తెచ్చి పూజ చేసేసి ఉగాది పచ్చడి, పూర్ణాలు, పొంగలి అయితే పెట్టేసి దేవుణ్ణి అయితే రెడీ చేసాను. తర్వాత మేము మళ్ళీ బీచ్ కూడా వెళ్ళాం. ఇంకెలాగో అయి పండగ అయిపోయింది కదా, మధ్యాహ్నం నుంచి ఫోర్ ఓ క్లాక్కి అలాగా మైపాడు బీచ్కి అయితే వెళ్ళాము. అసలు ఫుల్ ఎంజాయ్ చేసాము నేను బాబు. చిన్నోడైతే ఏడుస్తూ ఉన్నాడు. Thank you thank you for watching.